హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Good morning. ఈరోజు త్వర త్వరగా ఇంట్లోని పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. అంటే వంట అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు ఏముంది, అత్తయ్యకి నాకు అని చెప్పేసి టీ పెట్టుకుంటున్నాను. మార్నింగ్ నుంచి ఇంకా తాగలేదు ఆవిడ. టిఫిన్ అన్నీ చేస్తారు కానీ టీ తాగలేదు. ఇప్పుడు ఆవిడకి అత్తయ్యకి నాకు టీ పెట్టుకుంటున్నాను. పాప అయితే నైట్ అంతా ఫీవరు, జలుబు, దగ్గు అస్సలు లేవలేదు. ఏంటో అసలు ఈ వారం నుంచి దానికి బాగోటం లేదు. ఇప్పుడు నేను అత్తయ్య నేను ఖాళీగా ఉన్నాం కదా, అత్తయ్య కూర్చున్నారు, ఇంకా టీ పెడుతున్నాను. టీ తాగితే కొంచెం మైండ్ రిఫ్ ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. వంట అయిపోయింది, ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు వేయాలి, కొంచెం గిన్నెలు ఉంటే అవి వాష్ చేసుకోవాలి అంతే. స్నేహ లేస్తే దానికి స్నానం చేయించి దాన్ని తినిపించుకోవాలి. ఈ టీ తాగే అలవాటు ఉన్నవాళ్ళు ఒక పూటైనా తాగకపోతే వెంటనే హెడేక్ వచ్చేస్తుంది అనమాట కొంతమందికి. మరీ అంత అలవాటు కాదు కానీ ఇప్పుడు ఏదో తాగాలనిపించి తాగుతున్నాను. కొంచెం షుగర్ వేసి, కొంచెం లాలిక్కాయలు ఒక రెండు వేసి, వా పాపకు నూరేళ్ళ వయసు. కరెక్ట్గా వీడియో తీస్తున్నాను, పడుకుంది కానీ లేచింది. Hi Sneha, good morning. Good morning. నవ్వుతూ లెగాలి, ఏడవకూడదు. లేచావా? మా పాప లేచిపోయిందా? టీవీ ఆన్ చేస్తానే, కూర్చో, టీ పెడుతున్నాను. నానమ్మకి టీ ఇచ్చి వస్తానే, కూర్చో మరి. స్నేహశ్రీ కూర్చోమ్మా. టీవీ ఆన్ చేసేస్తే రెండు నిమిషాలు కూర్చుంటుంది. పడుకోవాలా? ఇప్పుడు కదా పడుకొని లేచావు, ఇప్పుడే కదరా పడుకొని లేచావు. చూసారా, అన్నీ రెడీ అయిపోయాయి. రైస్, కర్రీ, రసం అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు పాపను ఎత్తుకుని వీడియో తీస్తున్నాను అనమాట. వీడియోస్ మాత్రం ఆపకూడదు, ఇదే నా ధ్యేయం. చాలా కష్టపడుతున్నాను వీడియోస్ తీయడం కోసం. కొంచెం అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూసిన వాళ్ళందరూ కూడా. టీ మరుగుతుంది ఇప్పుడు. టీ మరిగాక ఇప్పుడు మా అత్తయ్యకి ముందు టీ వచ్చేసి స్నేహ సంగతి చూసుకోవాలి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. టీ కంప్లీట్ అయిపోయింది. చూసారా, అత్తయ్యకి నాకు టీ కంప్లీట్ అయిపోయింది. స్నేహ ఇప్పుడే లేచింది కదా, దాన్ని పైన ప్లాట్ఫామ్ మేము కూర్చోబెట్టేశాను. ఇప్పుడు ఆ అత్తయ్యకి టీ ఇచ్చేస్తే ఓ పని అయిపోతుంది.
అత్తయ్య టీ, అత్తయ్యకి టీ ఇచ్చేసా. ఒకసారి మళ్ళీ మా మొక్కలు చూసుకోవచ్చు. రాత్రి కొంచెం వర్షం పడింది, చాలా ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయ మొక్కలు ఇవన్నీ కూడా. మల్లి చెట్టు, కరివేపాకు చెట్టు, మందార చెట్టు.
వస్తావా మరి?
ఇందాక రసం చేశాను కదండి, అది ఇంకా పోపు పెట్టలేదు అనమాట. చేద్దాం అనుకునేసరికి పాప లేసిపోయింది. ఇప్పుడు ఈ చారు పెట్టుకొని అందులోనే మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకోవాలి. ఇందాక కరివేపాకు ఆల్రెడీ రసంలో వేసాను. ఇవి బాగా వేగాలి.
చూడండి.
ఈ రసంలోని వాము, ధనియాలు, మెంతులు, పసుపు, జీలకర్ర, చింతపండు, కరివేపాకు ఇవన్నీ ఈ రసంలో వేసి బాగా మరిగించాను. తర్వాత ఇలా పోపు పెట్టేసుకుంటున్నాను. ఇవి బాగా వేగాక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిందే, కాకపోతే వీడియోలో లెంత్ వీడియో కలుస్తుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా, ఇంకా స్టార్టింగ్ కదా, కొంచెం సపోర్ట్ చేయండి.
రాజ్యం కూడా దగ్గరలోనే
మా పాపకి ఏంటంటే ఈ రసంలోని చారు వేస్తాం కదా, గాను నూనె వేరే సపరేట్గా దానికి ఉంటుంది. ఆ గాను నూనె వేసి బాగా కలిపేసి చారు వేస్తే దానికి బాగా ఇష్టం, బాగా తింటుంది. అప్పుడు గాను నూనె బాగా వేయాలి. పప్పులోని చారులోని మాత్రం వేస్తాను దానికి. చిన్నపిల్లలకి బలం కదా గాను నూనె అంటే. అయిపోయింది.
డబ్బులు కూడా
ఇప్పుడు రసం కూడా కంప్లీట్ అయిపోయింది కదా.
నువ్వు కూడా మాతో పాటు ఈ గుర్రంలో ప్రయాణం చేస్తావా? ఓ తప్పకుండా, ఇదిగో ఇప్పుడే నీతో వచ్చేస్తా.
చూడండి, ఫుడ్ కంప్లీట్ అయిపోయింది, రసం కంప్లీట్ అయిపోయింది, టమాటా మునక్కాడ కర్రీ వండాను, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ అనమాట. ఇది కంప్లీట్ అయిపోతే మళ్ళీ ఈవినింగ్కి డిన్నర్ ఏమైనా ప్రిపేర్ చేసుకోవాలి ఈవినింగ్ నుంచి.
నువ్వు కూడా మాతో పాటు వస్తావా? చాలా బాగుంటుంది.
ఇది కర్డ్, పెరుగు, ఇవి గేదె పాలు అనమాట. స్వచ్ఛమైన. ఇక్కడ ఏమి కూడా ప్యాకెట్ పాలు అలాంటివి ఎవరు యూస్ చేయరు ఈస్ట్ గోదావరిలో. ఓన్లీ గేదె పాలు స్వచ్ఛంగా ఉంటాయి కదా, చిక్కడ పాలు అవన్నమాట. వాటిని బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిస్తేనే పెరుగు కూడా చూడండి ఇంత కమ్మగా గట్టిగా ఉంటుంది. పెరుగు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొనుక్కున్న ప్యాకెట్స్ ఇవన్నీ కూడా వేస్ట్ అనమాట. ఇలా గేదె పాలు, పెరుగు పాలను బాగా మరగబెట్టుకొని చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది.
ఇవన్నీ ఏంటంటే రాత్రి నానబెట్టుకున్న బాదం పప్పు, ఇంకా మెంతులు కూడా నానబెడతాను. అవి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ బ్రష్ అయిపోయాక అప్పుడు తినేస్తాం అన్నమాట మెంతులు. ఇవి బాదం పప్పు, ఎండు ఖర్జూరం. ఇవి నేను తినను, పాపకి ఏమైనా పెడతాను అనమాట. మూడు మెంతులు నేను తింటాను, ముందు రోజు నానబెట్టుకుంటాను నైట్. ఈ గిఫ్ట్ చూసారా, మా పాపకి ఫస్ట్ టైం బర్త్డే అయింది కదా, ఫస్ట్ బర్త్డే అప్పుడు ఉమా ప్రశాంత్ ప్రసన్న వాళ్ళు ఇచ్చారనమాట. ఈ గిఫ్ట్ అంటే నాకు చాలా ఇష్టం. అన్ని ఫొటోస్ గ్యాదర్ చేసి చిన్నప్పుడు చాలా బాగా చేసి ఇచ్చింది తను మాత్రం. మా పాప చాలా బాగా చూసుకుంటుంది, నేనే నేనే అంటది, పొంగిపోతుంది. బాగుంది కదా ఈ గిఫ్ట్. చూసారా ఫ్రెండ్స్, ఈ ఈ గిన్నెలు అవన్నీ కూడా వాష్ అయిపోయి పాప లేచింది కదా, టీవీ చూస్తుంది, తింటుంది. నెక్స్ట్ చూడండి, ఇవన్నీ నా కబోర్డ్ ఇలా సర్దుకున్నాను. ఇవి రాత్రిపూట అత్తయ్యకి ఎప్పుడు పాలును బ్రెడ్ అదే రస్కులు ఇవే ఇవ్వాలి. ఇవి రైస్, అవి ఇవి ఐటమ్స్. ఆడుతుంది. కంప్లీట్ అన్ని పనులు అయిపోయాయి. ఇప్పుడు మేడ మీదకి వెళ్ళాలి, బట్టలు ఎండేయాలి. ఇంట్లో ఆడవాళ్ళేమో ఖాళీగా ఉంటారు అనుకుంటారు, కానీ ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండదు తెలుసా, అస్సలు ఖాళీ ఉండదు. వాళ్ళు లేచిన మొదలు క్లీన్ నుంచి ఫుడ్ నుంచి అందరినీ ఒకలాగా చూసుకొని అందరికీ ఫుడ్ అవన్నీ పెట్టి మళ్ళీ క్లీన్ చేసుకొని వండుకొని అసలు రెస్ట్ అంటూనే ఉండదు అసలు. ఇప్పుడు టైం ఎంత, పదిన్నర అయింది కదండి. ఇప్పుడు పాపని ఫ్రెష్ అప్ చేయడం, మళ్ళీ మధ్యాహ్నం అందరికీ పెట్టడం, మళ్ళీ క్లీనింగ్ చేసుకోవటం, మళ్ళీ evening night food dinner prepare చేసుకోవడం, నైట్ పడుకున్నంత వరకు ఇంతే. యూట్యూబ్ వచ్చింది కనుక ఇప్పుడు ఏదో మొబైల్ ఎక్కువ నేను ముట్టుకుంటున్నాను, కానీ అస్సలు తెలుసా అండి. కానీ ఈ మొబైల్ ముట్టుకోవడం, ఇలా యూట్యూబ్ పెట్టడం వల్ల నాకు మైండ్ కూడా కొంచెం రిఫ్రెష్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మేడ మీదకి వెళ్దాం, చూపిస్తాను రండి. ఈ మార్నింగ్ అన్నీ కూడా ఎండేసాను మిషన్లో అయిపోయాక. అబ్బో కొంచెం ఎండగా ఉంది, పర్లేదు ఆఫ్టర్నూన్ తీసుకోవచ్చు. చూడండి, ఇది మా మేడ, ఈస్ట్ గోదావరి. గోదావరి కాలువ పక్క నుంచి కాలువ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఈ ఇల్లు తర్వాత నుంచి అంతా కాలువే మొత్తం. అంటే లా లైన్గా కాలువ ఉంటుంది అనమాట, ఎక్కడ స్టాప్ ఉండదు. బాగా పల్లెటూరు ఇది. ఇక్కడ కొంచెం స్కూల్స్ కూడా బాగా అవైలబుల్ లేవు.